Welcome to kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గేమ్ ఛేంజర్, ఈ గేమ్ ఛేంజర్ సినిమా ఈరోజు వరల్డ్ వైడ్గా కూడా విడుదలైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ game changer cinema first review కనుక మనం చూసినట్లయితే అసలు ఈ సినిమా వీళ్ళిద్దరు కాంబినేషన్లో హిట్ కొట్టారా లేదా అనేది కూడా మనం తప్పనిసరిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మెగా అభిమానులు ఎవరైనా సరే, అలాగే రామ్ చరణ్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు సినిమా చూసి వచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. అసలు ఈ సినిమా ఎలా ఉంది, గేమ్ ఛేంజర్ సినిమా ఎలా ఉంది ఏమనేది కూడా తప్పనిసరిగా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. తప్పనిసరిగా మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక mega power star Ram Charan నటించినటువంటి గేమ్ ఛేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా కూడా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ game changer cinema Telugu cinema ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు ఈ సినిమా రివ్యూ కనుక మనం చూసినట్లయితే ముందుగా కథ విషయానికి వచ్చినట్లయితే ఈ గేమ్ ఛేంజర్ అనేది ఒక సామాన్య మనిషి ఒక సామాజిక సమస్యకు సంబంధించిన నేపథ్యంలో తీసుకున్నటువంటి తెరకెక్కినటువంటి చిత్రం ఇది. ఈ సినిమాలో రామ్ చరణ్ ఒక బాధ్యతాయుతమైనటువంటి పాత్రలో కనిపిస్తాడు. అంటే రామ్ చరణ్ మూడు విభిన్న పాత్రల్లో కూడా కనిపించారు. కథలో ఎన్నో మలుపులు, ట్విస్టులు ఉండడంతో ప్రేక్షకులకు ఈ సినిమా పైన మరింత ఆసక్తి అయితే పెంచిందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సినిమాలో నటన పరంగా చూసినట్లయితే రామ్ చరణ్ గారు నటనకు సంబంధించి కావచ్చు, ఆయన డ్యాన్స్కి సంబంధించి మనం వేలు పెట్టాల్సిన పని లేదు. ఎందుకంటే రామ్ చరణ్ తన పాత్రను పూర్తిగా న్యాయం చేశారు. అతను నటన పరంగా ముఖ్యంగా భావోద్వేగాలు క్షణాల్లో కూడా ప్రేక్షకులకు కదిలించి వేస్తుంది. ఇతర నటీనటులు వాళ్ళకి సంబంధించి చూస్తే వాళ్ళ యొక్క నటన, వాళ్ళ యొక్క నటనకు సంబంధించి కూడా వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి పాత్రలకు తగిన న్యాయం చేశారు. ముఖ్యంగా ఇందులో విలన్ పాత్రలో నటించినటువంటి సూర్య గారు తన నటనతో అందరిని కూడా ఆకట్టుకున్నారు. ఇక కియారా అద్వానీ కథలో పెద్దగా ప్రాధాన్యత లేనప్పటికి కూడా ఆమె క్యారెక్టర్కి ఆమె న్యాయం చేశారు. అలాగే అంజలి, శ్రీకాంత్ వీళ్ళకి ఇచ్చినటువంటి పాత్రలు వీళ్ళు చాలా అద్భుతంగా నటించారు. ముఖ్యంగా ఇందులో దర్శకత్వం వహించినటువంటి శంకర్ గారి గురించి మనం ఒక విషయం చెప్పుకోవాలి. శంకర్ గారు తనదైన స్టైల్లో ఈ సినిమాను తెరకెక్కించారు. విజువలైజేషన్కి సంబంధించి కావచ్చు, యాక్షన్ సీన్స్ ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. కానీ కొన్ని చోట్ల కథలో కొంత నెమ్మదిగా సాగినట్టుగా అనిపిస్తుంది. అంతేకాని ఆయన టేకింగ్ గురించి, ఆయన గురించి మనం డైరెక్షన్ గురించి ఎక్కడా కూడా ఏలు పెట్టేటువంటి అవకాశం ఉండదు. ఇక ఇక్కడ మ్యూజిక్ సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఈ సినిమాలో పాటలన్నీ కూడా ప్రేక్షకులు ఎంతగా ఆకట్టుకున్నా ఉన్నాయో లేదో మీరందరూ పాటలు వినే ఉన్నారు కాబట్టి మీకు అర్థమైపోతుంది, నేను చెప్పనవసరం లేదు. అయితే కొన్ని పాటలు మాత్రం గుర్తుండిపోయేటువంటి పాటలు ఉన్నాయి. తమన్ అందించినటువంటి సంగీతం చాలా బాగుందని చెప్పుకోవచ్చు. సంగీతానికంటే ముఖ్యంగా కూడా తను ఈ సినిమాకి ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే ఉందో చాలా అద్భుతం, హైలైట్ అని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ గేమ్ ఛేంజర్ సినిమా మనం చూసినట్లయితే ఒక మాస్ ఎంటర్టైనర్. రామ్ చరణ్ అభిమానులందరికీ కూడా ఈ సినిమా ఎంతగానో ఎంజాయ్ చేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సినిమాలో మనం కనుక చూసినట్లయితే ఒక సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్కి ఒక ముఖ్యమంత్రి కొడుక్కి మధ్య జరిగినటువంటి సన్నివేశాలు, వారి మధ్య ఏం జరిగింది ఏమనేది కూడా, ఒక సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్కి ఒక ముఖ్యమంత్రి కొడుక్కి, ముఖ్యమంత్రిగా శ్రీకాంత్ గారు, ఆయన కొడుకుగా సూర్య గారు నటించడం జరిగింది. అయితే ఒక సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్కి ముఖ్యమంత్రి కొడుక్కి మధ్య జరిగినటువంటి ఈ సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో వీరిద్దరి మధ్య ఒక అనుకోని వైరం రావడం, వీరి మధ్య కొంత ఈ సినిమా ఆ వైరంలో ఎవరు గెలిచారు ఏంటి అనేది కూడా ఈ సినిమాలో కథలోకి వెళ్తే మనకు అర్థమైపోతుంది. తప్పనిసరిగా ఈ సినిమాని మీరు థియేటర్లో చూడండి, మీ అందరికీ నచ్చుతుంది, 100% ఎంజాయ్ చేస్తారు. కామెడీ అనే దానికి సంబంధించి కూడా పెద్దగా మీరు దీంట్లో ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే ఇది పూర్తిగా ఒక పొలిటికల్ సామాజిక అంశాలకు సంబంధించి కూడా అటువంటి విషయాలని కూడా ఇక్కడ శంకర్ గారు తీసుకున్నారు. వాటిని ప్రధానంగా గుర్తుపెట్టుకొని సామాజిక అంశాలపైన కూడా ఎక్కువగా దృష్టి సారించి ఆ రకంగానే ఈ సినిమాని తెరకెక్కించారు శంకర్ గారు. ఇంకా సినిమాటోగ్రాఫర్ తిరు గారు కావచ్చు, తమన్ గారు మ్యూజిక్ కావచ్చు, ఎడిటింగ్ సమీర్ మహమ్మద్ రూబెన్ కావచ్చు. ఇక కథ కామన్గా మనందరికీ తెలిసినటువంటి కథ ఉన్నప్పుడు కూడా ప్రజెంటేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. కార్తీక్ సుబ్బరాజు అందించినటువంటి కథ చాలా కామన్ పాయింట్ అయినప్పుడు కూడా డైరెక్టర్ గారు దాన్ని మలిచిన తీరు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కొత్తగా చూపించారు భావోద్వేగాలు అన్నీ కూడా. ముఖ్యంగా బడ్జెట్ విషయంలో 350 కోట్ల రూపాయల బడ్జెట్తో కూడా దిల్ రాజు గారు ఈ సినిమాని నిర్మించారు. ఇక్కడ రామ్ చరణ్ గారు RRR లాంటి మెగా బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత 5 సంవత్సరాల తర్వాత కూడా ఈ సినిమాని సోలోగా హీరోగా మల్టీ స్టారర్గా చేసినారు. కానీ 5 సంవత్సరాల తర్వాత సోలో హీరోగా వచ్చినటువంటి సినిమా గేమ్ ఛేంజర్. 350 కోట్ల పైగా బడ్జెట్తో దిల్ రాజు గారు ఈ సినిమాని నిర్మించారు. ఇంకొక విషయం ఏంటంటే దిల్ రాజు గారికి ఇది 50వ సినిమా ఆయన బ్యానర్లో గేమ్ ఛేంజర్ సినిమా. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సినిమాకి ఎంతగానో వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ రామ్ చరణ్ ఒక స్ట్రిక్ట్ కలెక్టర్గా ప్రతిదీ రూల్ ప్రకారమే ఉండాలి అనే ఒక బాధ్యత కలిగినటువంటి ఆఫీసర్గా, ఏ తప్పు జరిగినా ఒప్పుకోని వ్యక్తిగా, అలాంటి ఐఏఎస్ వైజాగ్ వచ్చినప్పుడు అక్కడ సిటీని క్లీన్ చేసే పనిలో కూడా ఉంటాడు. అలాంటప్పుడు ముఖ్యమంత్రి కుమారుడుగా ఉన్నటువంటి, అంటే ముఖ్యమంత్రి సత్యమూర్తి అంటే శ్రీకాంత్ గారు కొడుగ్గా బొబ్బిలి మోపిదేవి అంటే సూర్య గారు అనుకోని శత్రుత్వం ఏర్పడుతుంది రామ్ చరణ్ గారికి అలాగే సూర్యకి మధ్య. ఇక్కడ ఐఏఎస్ ప్రతిదీ కూడా అడ్డు తొలగించుకోవాలని చూస్తూ ఉంటాడు. అంటే ఎలాగైనా సరే రామ్ చరణ్ని మట్టుబెట్టాలనేసి కూడా చూసేటువంటి సూర్య అతని దగ్గర నుండి సత్యమూర్తి చనిపోయిన తర్వాత, అంటే తండ్రి సూర్య వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత ఇక్కడ సూర్య గారు ఏం చేశారు, రామ్ చరణ్ని చంపాలని ప్రయత్నం చేసిన దాంట్లో ఆయన సక్సెస్ అయ్యారా, ఏంటి ఏం జరిగింది ఏమనేది కూడా ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్గా అన్నీ కూడా అమ్మ గురించి చెప్పే కొన్ని నిజాలు తెలుసుకుంటాడు రామ్ చరణ్. వాళ్ళ అమ్మ గురించి తెలుసుకుంటాడు కొన్ని నిజాలు. సరిగ్గా అదే సమయంలో రాష్ట్రంలో ఎన్నికలు వస్తుంటాయి. ఆ తర్వాత ఏం జరిగింది, ఎన్నికలు ఎవరు గెలిచారు, అలాగే రామ్ చరణ్కి కియారా అద్వానికి వీళ్ళ మధ్య పరిచయం దానికి సంబంధించి ఎలా ఏర్పడింది అనేది కూడా చాలా అద్భుతంగా చూపించారు. గేమ్ చేంజర్ గురించి శంకర్ ముందు నుంచి కామన్గా ఆయన ఒక మాట చెప్పేవారు, ఇది ఇప్పటివరకు మీరందరికీ తెలిసినప్పుడు కథగా అయినప్పుడు కూడా దీన్ని కొత్త కథ కాదు, మీ అందరికీ తెలిసిన కథ అయినప్పుడు కూడా దీని స్క్రీన్ ప్లే చాలా కొత్తగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా మీకు క్రియేట్ చేస్తాం, ఇవి మీరు చూడొచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. శంకర్ గారు తెలుగులో చాలా రోజుల తర్వాత వచ్చినటువంటి పక్కా పొలిటికల్ ఎంటర్టైనర్గా వచ్చినటువంటి సినిమా ఇది. ఆయన స్క్రీన్ ప్లే మార్కు ఇక్కడ కొంత సినిమాకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఇంటర్వెల్ ట్విస్ట్ అదిరిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేటువంటి సన్నివేశాలు, వీళ్ళ మధ్య చరణ్ అలాగే సూర్య మధ్య జరిగేటువంటి ఏవైతే సీన్స్ ఉంటాయి చాలా హైలైట్గా ఉంటాయి. అలాగే ఇంటర్వెల్ ట్విస్ట్తో పాటుగా ఇంటర్వెల్ తర్వాత వచ్చేటువంటి 20 నిమిషాల ఎపిసోడ్ ఏదైతే ఉందో అది సినిమాకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. స్క్రీన్ ప్లే అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే శంకర్ గారు ఎప్పుడు కూడా ఆయన సినిమాలో సామాజిక నేపథ్యంలో సామాజిక దృక్పథంతో ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి ఎక్కువ అంశాలను కూడా తన సినిమాలో చూపిస్తూ ఉంటాడు. సామాజిక దృక్పథం ఉన్నటువంటి సన్నివేశాల్లో కూడా చాలానే ఉన్నాయి ఈ సినిమాలో. కమర్షియల్ అంశాలను కూడా జోడించారు దానికి. ముఖ్యంగా ఒక కాలేజీ స్టూడెంట్గా రామ్ చరణ్ ఎంట్రీ, ఆ తర్వాత వచ్చినటువంటి సన్నివేశాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కథలో కొంత వేగాన్ని పెంచుతుంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇంటర్వెల్ సన్నివేశాల నుంచి కూడా గేమ్ చేంజర్ ఇక్కడ స్వరూపం మారిపోతుంది, వేగం పుంజుకుంటుంది. వీరి మధ్య వచ్చేటటువంటి సన్నివేశాలు చాలా అద్భుతంగా వర్కౌట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా ఎమోషనల్గా వర్కౌట్ చేయడం శంకర్ గారు చాలా బాగా చేశారు, చేయించారని కూడా చెప్పుకోవచ్చు.
అలాగే తన తండ్రి అప్పన్న ఎపిసోడ్ అయితే ఉందో అది ముగించేలా కూడా కరెక్ట్గా ఎక్కడ ముగింపు చేయాలి అక్కడ ఆ విధంగా కరెక్ట్గా ముగింపు చేయడం, ఆ పాత్రకు ఆ విధంగా తీర్చిదిద్దడం, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ తర్వాత కూడా మళ్ళీ మెయిన్ స్టోరీలో కూడా వచ్చిన తర్వాత శంకర్ చరణ్ సూర్య మధ్య, అంటే శంకర్ గారు చరణ్ సూర్య మధ్య వచ్చేటువంటి ఇది టిట్ ఫర్ టాట్ ఏదైతే ఉంటుందో చాలా బాగా వర్కౌట్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. నటీనటులకు సంబంధించి కూడా మనం వాళ్ళని ఎవరిని కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి పాత్రల్లో వాళ్ళందరూ కూడా చాలా పర్ఫెక్ట్గా ఇది చేశారు. అంజలి గారు, కేఆర్ అద్వానీ గారు, శ్రీకాంత్ గారు, నాజర్ గారు, సునీల్, వీళ్ళందరూ వీరికి ఇచ్చినటువంటి జయరామ్ గారు, వీళ్ళందరూ వీరికి ఇచ్చినటువంటి వీళ్ళందరూ కూడా సీనియర్ నటులు కాబట్టి వాళ్ళకి ఇచ్చినటువంటి పాత్రలు వాళ్ళు 100% న్యాయం చేశారు. టెక్నికల్గా చూసినట్లయితే మంచి సంగీతం వచ్చినప్పుడు కూడా సంగీతానికంటే ఎక్కువగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. సినిమాటోగ్రఫీకి సంబంధించి కూడా విజువలైజేషన్ చాలా అద్భుతంగా ఉంది. స్క్రీన్ మీద మనం చూస్తే మనకు అర్థమైపోతుంది. ఎడిటింగ్ బాగా చేశారు. కొన్ని చోట్ల ల్యాగ్ అనిపించినట్టు అనిపిస్తుంది, కానీ అది మరి డైరెక్టర్ ఆ సీన్ని ఎంతవరకు ఉంచాలి ఏంటి అనేది కూడా డైరెక్టర్ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఉంటుందని చెప్పి ఓవరాల్గా ఈ సినిమాలో 100% మనకు రొటీన్గా ఉన్నప్పటికి కూడా కానీ సామాజిక అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని తీసినటువంటి సినిమా కాబట్టి ఓవరాల్గా గేమ్ ఛేంజర్ ఇది ఒక ఇంట్రెస్టింగ్ పొలిటికల్ గేమ్గా కూడా సాగేటువంటి సినిమా అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.